అన్నమయ్య కీర్తన. పూజలందరూ చేసేదే పుష్పయాగము, పూజలందరూ చేసేదే పుష్పయాగము. ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము, ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. మొదల శ్రీ సతి చేత మోహన కమలమే, మొదల శ్రీ సతి చేత మోహన కమలమే, పొదల నీకెప్పుడును పుష్పయాగము. మొదల శ్రీ సతి చేత మోహన కమలమే, పొదల నీకెప్పుడును పుష్పయాగము. గుదిగొన మిమ్మిద్దరి గూడించే మరువిరులు, గుదిగొన మిమ్మిద్దరి గూడించే మరువిరులు, పొదిగి పూజించిన పుష్పయాగము. గుదిగొన మిమ్మిద్దరి గూడించే మరువిరులు, పొదిగి పూజించిన పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము, పూజలందరూ చేసేదే పుష్పయాగము. అజినర్జునుడు చేసినది పుష్పయాగము, అజినర్జునుడు చేసినది పుష్పయాగము. మూలకారుడిచ్చిన మధురలో పూదండ, మూలకారుడిచ్చిన మధురలో పూదండ, పోలింప నీకునదే పుష్పయాగము. మూలకారుడిచ్చిన మధురలో పూదండ, పోలింప నీకునదే పుష్పయాగము. కేలితో నారదుడసగిన పుష్పయాగము, కేలితో నారదుడసగిన పుష్పయాగము. భూలోకమున నీకు పుష్పయాగము, భూలోకమున నీకు పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము, ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము, ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. తొరలి అల్మేల్ మంగా తురమున విరులే నీకు, తొరలి అల్మేల్ మంగా తురమున విరులే నీకు, పొరసి నీయురముపై, పోరసి నీయురముపై పుష్పయాగము.
పోరసిని యురముపై పుష్పయాగము. తొరలి అల్మేల్ మంగ తురమున విరులే నీకు, పోరసిని యురముపై పుష్పయాగము. తొరలి అల్మేల్ మంగ తురమున విరులే నీకు, పోరసిని యురముపై పుష్పయాగము. సిరులతో మునులెల్ల శ్రీ వెంకటాద్రీశ, సిరులతో మునులెల్ల శ్రీ వెంకటాద్రీశ, పోరి పోరి చేసేరు నీకు పుష్పయాగము. సిరులతో మునులెల్ల శ్రీ వెంకటాద్రీశ, పోరి పోరి చేసేరు నీకు పుష్పయాగము. సిరులతో మునులెల్ల శ్రీ వెంకటాద్రీశ, శ్రీ వెంకటాద్రీశ, శ్రీ వెంకటాద్రీశ. సిరులతో మునులెల్ల శ్రీ వెంకటాద్రీశ, పోరి పోరి చేసేరు నీకు పుష్పయాగము. పోరి పోరి చేసేరు నీకు పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము. ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము. ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. సిరులతో మునులెల్ల శ్రీ వెంకటాద్రీశ, పోరి పోరి చేసేరే నీకు పుష్పయాగము. పోరి పోరి చేసేరు నీకు పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము. ఆజినర్జునుడు చేసినది పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము. పూజలందరూ చేసేదే పుష్పయాగము.